నమస్తే అండి. VRUCHIKA RASI వారికి జనవరి 7వ తేదీన మంగళవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUCHIKA RASI వారు ఈరోజు ప్రతి విషయంలో నిర్ణయాత్మకంగా ఉండవలసిన సమయం ఇది. అనుకున్న పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో తెలివి, నైపుణ్యం, బాధ్యతగా ఉంటారు. తద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. దూకుడుగా వ్యవహరించడం ద్వారా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. రుణ సమస్యలకు పరిష్కారం లభించే రోజుగా చెప్పవచ్చు. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయమనే చెప్పవచ్చు. ఖర్చులు అధికంగా చేస్తారు. వాటిపై దృష్టి సాధిస్తారు. మధ్యవర్తిత్వం చేసే వారికి అనుకూలమైన రోజు కాదు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. నీలి మరియు ఆకుపచ్చ రంగులు శుభసూచకం. ప్రతి పనిలో బాధ్యతగా ఉంటారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారస్తులకు బాధ్యతగా ఉండవలసిన అవసరం. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా ఉండండి. విద్యార్థులకు మంచి అనుకూలమైన రోజు ఇది. శత్రువుల సంఖ్య తగ్గే రోజుగా చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలు చేసే వారికి అనుకూలమైన సమయం. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయనే చెప్పవచ్చు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండవలసిన సమయం. స్నేహితులలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.